రేషన్ పంపిణీలో మరొక విధానం. రేషన్ బియ్యం వద్దంటే దానికి బదులుగా ఇతర సరుకులు. అవును, రేషన్ బియ్యం వద్దంటే దానికి తగ్గ ఇతర సరుకులు అయితే ఇవ్వబోతున్నట్టుగా తెలుస్తుంది. రేషన్ బియ్యం వద్దన్న వారికి ఆ మొత్తానికి సరిపడా ఇతర నిత్యావసర సరుకులు ఇచ్చే ఆలోచన ప్రభుత్వం చేస్తుంది. ఈ విధానం అమలుపై పౌర సరఫరాల శాఖ ప్రభుత్వ అధ్యయనం చేస్తుంది. బియ్యం వద్దన్న వారికి నగదిస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు జూన్ 1న కోనసీమ జిల్లాలో పర్యటించినప్పుడు చెప్పారు. గత నెలలో జరిగిన మంత్రివర్గ సమావేశంలోనూ బియ్యానికి బదులు నగదు పంపిణీ అంశంపై చర్చకు వచ్చింది. కార్డుదారుల అభిప్రాయాలు సేకరించి అమలు చేయాలనే అభిప్రాయం వ్యక్తమైంది. రేషన్ బియ్యంపై కిలోకు 46 రూపాయల చొప్పున కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఖర్చు చేస్తూ ఉన్నాయి. అయితే అధిక శాతం కుటుంబాలు బియ్యాన్ని తీసుకొని కిలో 10-11 రూపాయలకు అమ్ముకుంటూ ఉన్నాయి. ఫీజు రియంబర్స్మెంటు, ఆరోగ్య సేవలు, ఇతర ప్రయోజనాల కోసమే రేషన్ కార్డును ఉపయోగించుకుంటూ ఉన్నారు. ఈ నేపథ్యంలో బియ్యానికి బదులుగా ఆ మొత్తానికి సరఫరా ఇతర నిత్యావసరాలు అందిస్తే విధానంపై కసరత్తు అయితే చేయాలని చెప్పేసి భావిస్తున్నారు. పేదలకు ప్రామాణికం రేషన్ కార్డే, అందుకే డిమాండ్. పేదరికానికి రేషన్ కార్డే ప్రామాణికం. కార్డు ఉంటేనే ఇతర ప్రభుత్వ పథకాలకు అర్హత కల్పిస్తారు. అందుకే అధిక శాతం కుటుంబాలు బియ్యం అవసరం లేకుండా కూడా రేషన్ కార్డులు అయితే తీసుకుంటూ ఉన్నాయి. రేషన్ కార్డుతో సంబంధం లేకుండానే నిజమైన పేదలను గుర్తించి సంక్షేమ పథకాలు, ఇతర ప్రయోజనాలు అందించాలని గతంలో నిర్ణయించిన ప్రభుత్వం బియ్యం కార్డును పేరుగా మార్చింది. అయితే ప్రభుత్వ శాఖలు మాత్రం అర్హుల ఎంపికకు 6 అంచెల వడపోతలో 6 స్టెప్ వెరిఫికేషన్లో అమలు చేస్తూ బియ్యం కార్డును ప్రామాణికంగా తీసుకుంటూ ఉన్నాయి. ఫలితంగా పేరు మారినా కూడా బియ్యం కార్డుకు అయితే డిమాండ్ అయితే తగ్గలేదు. ఇక 30% కుటుంబాలకు రేషన్ బియ్యమే ఆధారం. రాష్ట్రంలో 1,46,00,000 రేషన్ కార్డులు ఉన్నాయి. వీరిలో 30% అంటే దాదాపు మనం చూసుకుంటే 50 లక్షల మందికి ప్రభుత్వం ఇచ్చే రేషన్ బియ్యమే ఆధారం. అంటే సుమారు 44 లక్ష 44 లక్షల మందికి అనమాట. అంటే మిగిలిన 70% మంది అవసరం లేకున్నా కూడా బియ్యం కార్డును అయితే నిలబెట్టుకునేందుకు నెల నెల ఉచిత బియ్యం తీసుకుంటూ ఉన్నారు. వాటిని ఎండియు వాహనాలకు కిలో 10 నుంచి 11 రూపాయల చొప్పున నల్ల బజార్లకు అయితే తరలిస్తూ ఉన్నారు. ఇది ఒక మాఫియాగా తయారైంది. ఒక్కో కుటుంబానికి 920 రూపాయలు అనమాట. ప్రభుత్వం రైతుల నుంచి ధాన్యాన్ని కొని మిల్లింగ్ చేయించి వచ్చిన బియ్యాన్ని పేదలకు పంపిణీ చేస్తుంది. ధాన్యం కొనుగోలుతో పాటు రవాణా, అన్ని రకాల ఖర్చులు, కమిషన్ కలిపి కిలో బియ్యానికి 46 రూపాయలు ఖర్చు అవుతుంది. రాష్ట్రంలో 1,46,00,000 కార్డుల్లో 90 లక్షల కార్డుదారులకు మాత్రమే కేంద్రం బియ్యం పంపిణీ చేస్తుంది. మిగిలిన 56 లక్షల కార్డుదారులకు రాష్ట్రమే భరిస్తూ ఉందన్నమాట. ఇక నలుగురు సభ్యులున్న కుటుంబానికి 20 కిలోల బియ్యం ఇచ్చేందుకు ప్రభుత్వానికి 920 రూపాయలు ఖర్చు అయితే అవుతుంది. అంటే ఆ మొత్తానికి సరిపడా కందిపప్పు, నూనె, ఇతర నిత్యావసరాలు ఇవ్వాలని చెప్పేసి యోచిస్తూ ఉన్నారన్నమాట. ధాన్యం సేకరణపై కూడా ప్రభావం అయితే పడుతుంది దీనివల్ల. సో అందువల్ల మనం చూసుకున్నట్లయితే నగదు బదిలీ అమలు చేస్తే మిగిలే బియ్యాన్ని ఏం చేయాలనే ప్రశ్న కూడా ఉత్పన్నమవుతుంది. సో ఈ నేపథ్యంలో మొత్తం మీద ఏదైనా సరే ఎట్టకేలకు ఖచ్చితంగా రేషన్ కార్డుదారులకి వద్దంటే డబ్బులు ఇచ్చేలాగా, లేదు దానికి ఆల్టర్నేటివ్గా వేరే సరుకులు తీసుకునేలా ఉంటే ఆ సరుకులు ఇచ్చేలాగా రెండు ఆప్షన్లు అయితే తీసుకురాబోతూ ఉన్నారన్నమాట. ఇది మనకి జూన్ నుంచి అయితే వచ్చే అవకాశం, అమలు అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. సో రెండు విధానాలు అయితే ఉంటాయి. ఒకటి డబ్బులు తీసుకోవడం, రెండు బియ్యం వద్దంటే డబ్బులు తీసుకోవడం, ఇంకోటి ఏంటంటే వేరే దానికి బదులు వేరే సరుకులు అయితే తీసుకోవడం. సో ఈ విధంగా రేషన్ కార్డు వారికి కొత్త కొత్త అప్డేట్స్ అయితే రావడం జరిగింది ఏపీలోని. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.